హాయ్ అండి అందరికీ, ముందుగా వచ్చేసి భోగి శుభాకాంక్షలు అండి. Hi hello welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఈరోజు మా విలేజ్కి వచ్చామండి. విలేజ్కి వచ్చిన ఫస్ట్ డే వ్లాగ్ ఇది. ఇదేనండి మా విలేజ్, ఒకసారి చూపిస్తాను చూడండి క్లియర్గా. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, చుట్టూ పక్కల వచ్చేసి ఇల్లులే ఉంటాయండి. మధ్యలో వచ్చేసి మా ఇల్లు అయితే ఉంటుంది. చూసారా, ఎటు చూసినా ఇల్లులే ఉంటాయి. మాది కొంచెం సిటీలానే ఉంటుంది, మరీ అంత పల్లెటూరులా ఏం ఉండదండి. కాకపోతే మాది విలేజెసే కాబట్టి విలేజెస్ లాగా అని చెప్పేసి నేనైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా కానీ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇదండి ఊరంతా చూడండి. ఇప్పుడు నాలుగు వైపులా చూపిస్తాను. ఇక్కడంతా కూడా హౌసెస్ ఉంటాయండి. ఇదంతా కూడా హౌసెస్ ఉంటాయి. అక్కడక్కడ ఇంట్లో చెట్లు వేసుకుంటారు కదా, వేప చెట్లు, ఏదైనా పెద్ద పెద్ద పూల చెట్లు అవి అవి కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మేము ఫస్ట్ డే వచ్చిన రోజే ఏం చేస్తున్నామంటే ఇక్కడైతే కరెంట్ అయితే తీస్తున్నాము. కరెంట్ లేదండి, కోతులు అంతా బాగా పీకేశాయి. నైట్ వచ్చాం కదా, నైట్ వచ్చి అట్లాగే చీకట్లోనే పడుకున్నాము, ఫుడ్ కూడా లేదు. ఇక అందుకని చెప్పేసి డేలో వచ్చేసి మేము చెట్లు ఏమైతే ఉన్నాయో అవన్నీ అయితే క్లియర్గా అయితే మేము కొట్టేసేసి, అలాగే కోతులు అవి ఎక్కకుండా ఇళ్ళ మీదకు దూకకుండా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము కరెంట్ అయితే తీసాము, నైట్కి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి. ఇంకా వచ్చేసి ఇంటి చుట్టూ చిమ్మి అలాగే బూజులు అవన్నీ కూడా కొట్టేసాము. ఇంకా ఇంట్లో సామాన్ అంతా బయట వేసాను ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా వరకు అయితే వర్క్ అట్లాగే ఉంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ తొట్టులు అయితే కడిగాను. చూసారా, నీట్గా అయితే తొట్టులు అయితే కడిగేసాను, రెండు తొట్లు.
ఇది వచ్చేసి ఇంకో తొట్టి ఫ్రెండ్స్, బాత్రూంలోది. ఇవి రెండు వాటర్ అయితే అవసరం కదా స్నానాలకి వాటికి, అందుకని చెప్పేసి నేను నీట్గా తొట్లన్నీ కడిగేసాను. అలాగే మా అమ్మ ఒక పని, మేము తలా ఒక పని చేసుకుంటూ చాలా వరకు పని అయితే కంప్లీట్ చేసాము. ఇప్పుడు ఇంట్లోకి అయితే వచ్చాము. ఇంట్లో ఏమేమి పనులు చేస్తున్నారు ఏంటనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మేము వచ్చినప్పటి నుంచి ఏమేమి పనులు చేసాము ఏంటనేది వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే చాలా అంటే చాలా హడావిడి, బిజీ బిజీగా ఉన్నాం కాబట్టి అందుకని చెప్పి వీడియో తీయలేదు. ఇక్కడైతే మను తల్లిని మాత్రం రెడీ చేసాం. చూసారా, సవరం పెట్టాం ఫ్రెండ్స్. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇవి దేవుడి రూమ్లో, హాల్లో, అలాగే ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్లో అయితే తీస్తున్నాము. తీసేసి అన్నీ బయట పెట్టేసి వన్ బై వన్ అయితే క్లీన్ చేసుకుందామని చెప్పేసి, అలాగే బూజులు కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేయాలని చెప్పేసి మా అమ్మ ఇక్కడ పైకి అయితే ఎక్కమంటుంది. ఇప్పుడైతే నేను పైన అయితే ఎక్కేసి క్లీన్ చేసేస్తాను.
క్లీన్ చేసేది అవన్నీ ఇప్పుడు నేను చూపించటం లేదు. క్లీన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు ఎలా క్లీన్ చేసాము, ఏంటి, ఎలా సర్దాము అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే చూడండి, వచ్చినప్పటి నుంచి అస్సలు ఖాళీ లేదు. ఇక్కడైతే మను తల్లిని రెడీ చేసాము. మను తల్లి ఫైనల్ లుక్ అయితే ఇదండి. డ్రెస్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. ఇది వచ్చేసి బాజీరా మస్తాని. ఇక్కడైతే మను తల్లికి ఫీవర్ అండి, కొంచెం హెల్త్ బాగోలేదు. అందుకే నవ్వమంటే చూడండి ఎలా నవ్వుతుందో, బొంగ మూత పెట్టుకొని నవ్వుతుందండి. ఇక్కడ ఎక్స్పోజింగ్ చూడండి ఎలా ఇస్తుందో, చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది కదా మను పాప. చూడండి ఎట్లా ఇస్తుందో నవ్వు. నవ్వమంటే ఏంటో అట్లాగే స్టైల్గా నవ్వుతూ ఇప్పుడు చూడండి వెనక్కి తిరిగి చూపిస్తుంది. నైట్ నైట్కి ఎంత పెద్ద జడ వచ్చేసింది ఫ్రెండ్స్ మను పాపకి. అలాగే చెవిలో పువ్వు కూడా ఉంది ఫ్రెండ్స్ చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద జడ రావడానికి మీరైతే ఏం యూస్ చేస్తారు.
ఫైనల్గా డే అంతా చాలా కష్టపడ్డాము, చాలా వర్క్ అయితే చేసాము. ఇది వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.